ఈ లెటర్ను ఈ మెయిన్ ఈ రోడ్డు మీద గవర్నమెంట్ పంచాయతీ రోడ్డు మీద దవ్వించేసాడు ఆ మేస్ట్, పోలాకి మేస్ట్ అట అతను, కృష్ణబాబు వాళ్ళు చిన్న అన్నట్టు అతను దవ్వించేసి మీ దిక్కున్న దగ్గర చెప్పుకోండి అని ఆ గోడకి ఆ పైపులు ఇచ్చేసాడు అన్నమాట. అక్కడ 5 అంతస్తులు బిల్డింగ్, అది అపార్ట్మెంట్. అందులో ఎంతమంది దిగుతారు కుటుంబాలు? 10 మంది కుటుంబాలు దిగితే ఇంటికి 5గురు చప్పున్న పిల్ల తల్లితోని లెక్కేసుకున్న 50 మంది అవుతున్నారు బాబు. 50 మంది మస్ట్ లీటంది. ప్రతి దున్ను స్నానాలు నీరు గట్ట అది వస్తే ఒక రోజు కూడిపోతాయి అవి. అవి మేము జబ్బుల పాలైపోతాం పిల్ల తల్లితోని. మీరు దయచేసి మాకు న్యాయం చెయ్యండి.
మాకు న్యాయం చేయండి.
ఈ లిటన్ గొయ్యి ఒకటి కప్పించాలి, ఆ పైపులు ఒకటి తీయించాలి.
మాకు రోడ్డు కావాలి.
ఈ ఇక్కడ కరెంట్ ఫోన్ నుంచి అతను కరెంట్ తీసి ఆ బిల్డింగ్ పని చేయించేవాడు. మా ఈ ఇన్యులేటర్లు పేదోళం బాబు, మేము ఇన్యులేటర్లు పెట్టుకున్నాం. కరెంట్ ఆరిపోతే దీపం బుడ్డీలు కిరసనాయిలు కూడా దొరక్క కొవ్వొత్తులు కొనుక్కోలేక ఆ ఇన్యులేటర్లు ఏవో 2,000 కొనుక్కొని పెట్టుకుంటే అవి దడ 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 దడమని ఆడిపోయి అలా పని చేసిన అంతసేపు
రెండు మూడు ఇల్లు కాలిపోయాయి.
2-3 ఇల్లు టీవీలు, ఫ్రిడ్జ్లు, ఈ ఇన్యులేటర్లు కాలిపోయాయి బాబు. దయచేసి మా ప్రార్థన వినండి, మాకు న్యాయం చెయ్యండి. ఇప్పుడు కూడా కొళాయి నీరు వస్తే ఉదయం కొళాయి వచ్చిందంటే మా వాకర్లు గట్టి నిండిపోతున్నాయి. ఏమంటే ఈ దీంట్లోకి వచ్చేసింది ఇసుక మాట. ఏంటంటారు మ్యాంగోలకి గొప్ప మేము దోమలతోని గట్ట గొప్ప బాధపడిపోయి ఆల్రెడీ బాగోలేదు బాబు.
మ్యాంగో
మీరు మాకు న్యాయం చేయాలి, మీరు చూడాలి, అది పోయి కట్టించాలి. గవర్నమెంట్ రోడ్డు మీద తగ్గాడు, ఇంతకుముందు లోపల వాళ్ళ ఇంట్లో ఉండేది అది, అదేమో ఇప్పుడు బయటకు పెట్టేశాడు అనమాట.
యువతల అరుగుండేది రోడ్డు మీద కట్టేసి
రోడ్డు దవ్వేసి రోడ్డు మీద పెట్టారు బాబు. మీరు వచ్చి చూడండి, చూసి మాకు న్యాయం చెయ్యాలి. మాకు న్యాయం మాత్రం జరగాలి. మేము అడిగితే కొడతాము, మీ అంతు చూస్తాను అంటున్నాడు.
దిక్కుల దగ్గర చెప్పుకోండి.
మీ దిక్కుల దగ్గర చూసుకోండి, మీకు పరిణామాలు వేరేగా ఉంటాయి అని అంటున్నాడు అతను. పంచాయతీ ఆఫీస్ అట అతని చేతిలో ఉందట బాబు.
ఇదే మా ఇల్లు అండి. ఈ ఇంటి పక్కన ఈ 10 ఇళ్ళకి సంబంధించి సెప్టిక్ ట్యాంక్ అనేది ఇక్కడ కట్టడం అనేది జరిగింది. ఇది మరి రోడ్డు పక్కగా ఉంది.
రోడ్డు మీద తవ్వేశారు
ఆ 10 ఇళ్ళకి సంబంధించి పైప్ లైన్ అనేది మా ఇంటి పక్కనే ఉంది.
అపార్ట్మెంట్
ఏ మాత్రం లీక్ అయినా మా పిల్లలతోని, మా ఇల్లే కాకుండా దీని పక్కన మరొక 10 ఇళ్ళు ఉన్నాయి. ఈ 10 ఇంటికి సంబంధించి ప్రజలు కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. మాకేదో ఒక న్యాయం చేయండి.
10 కుటుంబాలు ఇక్కడ బతుకుతున్నాం. అలాంటిది పోలాక నుంచి వచ్చి ఇక్కడ స్థలం కొనుక్కొని పెద్ద బిల్డింగ్ కట్టేస్తున్నాడు. ఈ ఇరుకులో అతనికి అపార్ట్మెంట్ ఎవరు ఏ ప్రభుత్వం ఇచ్చిందో మాకు తెలియదు.
అపార్ట్మెంట్
కానీ మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, అన్యాయం జరుగుతుంది.
ఇక్కడ లేకుండా
ఆరోగ్యం.
ఇంకా మాకు ఏం చేస్తారో న్యాయం మాకు చేకూర్చాలని. ఈ పైపులన్నీ లీక్ అయిపోతే మేము ఎటు పరిగెట్టాలో మాకే తెలియదు. పైపులు మేడ మీదవన్నీ తీయించాలి.
ఈ మీద లిటన్ గొయ్యి తీయాలి,
మా దుక్కు కనెక్షన్ ఇవ్వకూడదు. మాకు ఒకటి వర్షం నీరే, వర్షం నీరుకే మా మ్యాంగోలకి ఇచ్చుకున్నాం.
ఎట్టు గొయ్యి తీయించాలి.
ఇక్కడ మేము లోతు ప్రాంతంలో ఉన్నాం.
వర్షం వస్తే నిండిపోతాను.
దయచేసి మాకు న్యాయం చెయ్యండి,
న్యాయం చేయాలి. ఇక్కడ 10 మంది కుటుంబాలు, అటు ఒక 10 మంది కుటుంబాలు, ఇటు ఒక 10 మంది కుటుంబాలు ఉన్నాయి బాబు. ఇదే మీ రోడ్డు మాకు నడకదారి. పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, ముడగోళ్ళు అందరం ఉన్నాం. ఈ లిటను ఈ మెయిన్ ఈ రోడ్డు మీద గవర్నమెంట్ పంచాయతీ రోడ్డు మీద దవ్వించేసాడు ఆ మేస్ట్, పోలాకి మేస్ట్ అట అతను, కృష్ణబాబు వాళ్ళు చిన్న అన్నట్టు అతను దవ్వించేసి మీ దిక్కున్న దగ్గర చెప్పుకోండి అని ఆ గోడకి ఆ పైపులు ఇచ్చేసాడనమాట. అక్కడ 5 అంతస్తులు బిల్డింగ్ అది, అపార్ట్మెంట్. అందులో ఎంతమంది దిగుతారు కుటుంబాలు? 10 మంది కుటుంబాలు దిగితే ఇంటికి 5గురు చప్పున్న పిల్ల తల్లితోనది లెక్కేసుకున్న 50 మంది అవుతున్నారు బాబు. 50 మంది మస్ట్ లీటంది. ప్రతి దున్ను స్నానాల నీరు గట్ట అది వస్తే ఒక రోజు కూడిపోతాయి అవి. అవి మేము జబ్బుల పాలైపోతాం పిల్ల తల్లితోని. మీరు దయచేసి మాకు న్యాయం చెయ్యండి.
మాకు న్యాయం చేయండి.
ఈ లిటన్ గొయ్యి ఒకటి కప్పించాలి, ఆ పైపులు ఒకటి తీయించాలి.
మాకు రోడ్డు కావాలి.
ఈ ఇక్కడ కరెంట్ ఫోన్ నుంచి అతను కరెంట్ తీసి ఆ బిల్డింగ్ పని చేయించేవాడు. మా ఈ ఇనులేటర్లు పేదోళం బాబు, మేము ఇనులేటర్లు పెట్టుకున్నాం. కరెంట్ ఆరిపోతే దీపం బుడ్డీలు కిరసనాలు కూడా దొరక్క కొవ్వొత్తులు కొనుక్కోలేక ఆ ఇనులేటర్లు ఏవో 2,000 కొనుక్కొని పెట్టుకుంటే అవి దడ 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 దడమని ఆడిపోయి అలా పని చేసిన అంతసేపు
2-3 ఇల్లు కాలిపోయాయి.
2-3 ఇల్లు టీవీలు, ఫ్రిడ్జ్లు, ఈ ఇన్వర్టర్లు కాలిపోయాయి బాబు. దయచేసి మా ప్రార్థన వినండి, మాకు న్యాయం చెయ్యండి. ఇప్పుడు కూడా కొళాయి నీరు వస్తే ఉదయం కొళాయి వచ్చిందంటే మా వాకళ్ళు గట్టి నిండిపోతున్నాయి. ఏమంటే ఈ దీంట్లోకి వచ్చేసింది ఇసుక మాట. ఏంటంటారు మ్యాంగోలకి గొప్ప మేము దోమలతోని గట్ట గొప్ప బాధపడిపోయి ఆల్రెడీ మా అమ్మకు ఒంట్లో బాగోలేదు.
మ్యాంగో
అది బాబు మీరు మాకు న్యాయం చెయ్యాలి, మీరు వచ్చి చూడాలి. అది ఆ లిటన్ పోయి కప్పించాలి. గవర్నమెంట్ రోడ్డు మీద దవ్వేశాడు. ఇంతకు ముందు ఆ లోపల వాళ్ళ ఇంట్లో ఉండేది అది, అదేమో ఇప్పుడు బయటకు పెట్టేశాడు అనమాట.
యువతల అరుగుండేది, రోడ్డు మీద కట్టి
రోడ్డు దవ్వేసి రోడ్డు మీద పెట్టారు బాబు. మీరు వచ్చి చూడండి, చూసి మాకు న్యాయం చెయ్యాలి. మాకు న్యాయం మాత్రం జరగాలి. మేము అడిగితే కొడతాము, మీ అంతు చూస్తాను అంటున్నాడు. మీ దిక్కుల దగ్గర చూసుకోండి, మీకు పరిణామాలు వేరేగా ఉంటాయి అని అంటున్నాడు అతను. పంచాయతీ ఆఫీస్ అట అతని చేతిలో ఉందట బాబు.
ఇదే మా ఇల్లు అండి. ఈ ఇంటి పక్కన ఈ 10 ఇళ్ళకి సంబంధించి సెప్టిక్ ట్యాంక్ అనేది ఇక్కడ కట్టడం అనేది జరిగింది. ఇది మరి రోడ్డు పక్కగా ఉంది.
రోడ్డు మీద తవ్వేశారు.
ఆ 10 ఇళ్ళకి సంబంధించి పైప్ లైన్ అనేది మా ఇంటి పక్కనే ఉంది.
అపార్ట్మెంట్
ఏ మాత్రం లీక్ అయినా మా పిల్లలతోని మా ఇల్లే కాకుండా దీని పక్కన మరొక 10 ఇళ్ళు ఉన్నాయి. ఈ 10 ఇంటికి సంబంధించి ప్రజలు కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. మాకేదో ఒక న్యాయం చేయండి.
10 కుటుంబాలు ఇక్కడ బతుకుతున్నాం. అలాంటిది పోలాక నుంచి వచ్చి ఇక్కడ స్థలం కొనుక్కొని పెద్ద బిల్డింగ్ కట్టేస్తున్నాడు. ఈ ఇరకలో అతనికి అపార్ట్మెంట్ ఎవరు ఏ ప్రభుత్వం ఇచ్చిందో మాకు తెలియదు.
అపార్ట్మెంట్
కానీ మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, అన్యాయం జరుగుతుంది.
ఇక్కడ లీటర్లు.
ఇంకా మాకు ఏం చేస్తారో న్యాయం మాకు చేకూర్చాలని.